నా పేరు వంశీ పూజిత్. Thanks అన్న, మీరు అందరు వచ్చారు ఇక్కడ. Thanks for the support. Yeah, okay. So first of all, 2.5 million plus పోతుంది. We're very very happy. మేము అందరం కొత్త వాళ్ళం and this love is amazing. ఇంకా ఈ సాంగ్ గురించి I have to thank Jose Jimmy first. మేము ఫస్ట్ బోయిగూడలో అనుకున్నాం అనమాట. బోయిగూడలో అనుకున్నాం ఈ సాంగ్ ఇట్లా ఉంటుంది అది ఇది అని. షూట్ చేసింది కూడా బోయిగూడలోనే. So that's a very weird thing. మేము ఇది almost what 2.5 years, 3 years back అనుకున్న ఐడియా ఇది. It turned up like this. And then being a Hyderabadi, Gowliguda నుంచి వచ్చిన, so it is very very nice to see a song, my first song is on Hyderabad. So very glad, feels very nice మీ అందరి ముందు ఇట్లా నిలబడి మాట్లాడడం and all of that. And yeah, that's it. Please encourage us. ఇది కొత్త వాళ్ళం కానీ మా సినిమా చాలా పెద్దగా ఉంటుంది. స్కేల్ వైజ్ అయినా హార్ట్ వైజ్ అయినా it's a very big film, huge film, spectacle లా ఉంటుంది. So keep supporting us. ఇది 5 ఇయర్స్ నుంచి మా డ్రీమే కాదు, ఇది మా ఫ్యామిలీస్ డ్రీమ్ కూడా. So if you like it, please support us.
నమస్కారం, నా పేరు ప్రణవ్ కౌశిక్ అండి. First of all, thank you so much media మిత్రులందరికీ ఫర్ కమింగ్ here and మా ఫిలిం సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ మన film Patang first song Hey Hello Namaste మంచి హిట్ అయింది. అండ్ మన ఆడియన్స్కి thank you so much. 2.5 millions and counting. So please ఇంకా పెద్ద హిట్ చేయండి and we're eagerly waiting. And song గురించి మాట్లాడాలంటే Hey Hello నమస్తే అనే సాంగ్ మన హైదరాబాద్ లైఫ్, హైదరాబాద్ వైబ్ మొత్తం కవర్ చేసిన పాట, basically in all aspects. So దీనికి ఫస్ట్ బిగ్ హీరో ఎవరంటే డెఫినెట్లీ స్టోరీ ప్రణీత్ అన్న is definitely big hero, but <laughs> the సాంగ్కి biggest hero is definitely Jimmy. And Jimmy brilliant music. నాకు తెలిసి యాజ్ అన్ ఆడియన్స్ జనరల్గా నేను 2000s music చాలా ఇష్టపడతాను. అందులో ఒక ఇన్నసెన్స్ ఉంటుంది. సో అది ఈ మధ్య కాలంలో అది మిస్ అవుతుందని నేను స్ట్రాంగ్గా ఫీల్ అవుతూ ఉంటా బేసిక్లీ మన మ్యూజిక్లో. సో నాకు తెలిసి జిమ్మీ ఆ 2000s ఇన్నసెన్స్ని మన మోడర్న్ జనరేషన్ సాంగ్ తగ్గట్టు మిక్స్ చేసి కొట్టాడు డెఫినెట్లీ. అండ్ ఈ పాట వింటే తప్పకుండా నేను ఫీల్ అవుతాను, అందరు నాస్టాలజిక్గా ఫీల్ అవుతారు థియేటర్లో ఎస్పెషలీ. ఆ కథని ఫీల్ అవుతూ ఆ పాటను చూస్తుంటే డెఫినెట్లీ ఆ 2000s vibe, ఆ ఇన్నసెన్స్ కానీ, ఆ న్యాచురల్ ఎనర్జీ కానీ అప్పట్లో అది బాగా ఫీల్ అవుతారు. అండ్ మీరు అందరు తప్పకుండా బాగా ఎంజాయ్ చేస్తారు. So I think it's brilliant. చాలామంది చేయలేరు అలా, మోడర్న్ తగ్గట్టు కొడతారు కానీ అందరూ ప్రతి ఏజ్ గ్రూప్ ఎంజాయ్ చేసేటట్టు కొట్టాడు Jimmy. So hats off Jimmy. And second Shreemani sir, brilliant lyrics sir. అంటే మీకు చెప్పక్కర్లేదు అనుకోండి, లవ్ సాంగ్స్ ఇవన్నీ భలే రాస్తారు, నాకు చాలా ఫేవరెట్ చాలా సాంగ్స్. కానీ ఈ సాంగ్ యూత్ఫుల్గా ఫుల్గా మన యూత్ ఎనర్జీ కవర్ చేసి రాశారు. అండ్ ఒక్క లైన్ మాత్రం నాకు చాలా ఫేవరెట్ అయిన లైన్, అదేంటో చెప్తాను ఇప్పుడు మీ అందరికీ. పాడండా. పరేషాన్ గిరేషాన్ ఏ టెన్షన్ లెక్క చేయని లైఫ్ స్టైల్ రా, మా దిల్ లోపల దమ్మే చూస్తే దమ్ బిర్యానీకి దిమ్మ తిరగదా. ఇది నా ఫేవరెట్ లైన్. ఇది నా ఫేవరెట్ లైన్ ఎందుకంటే నేను స్ట్రాంగ్గా ఇది భావిస్తున్నా. ఏంటంటే మా టీంలో ఉన్న అందరూ మీరు ఆల్ న్యూ పీపుల్ అండి, అందరూ డెబ్యూటాంట్స్. అండ్ డెఫినెట్లీ ఏ బ్యాక్గ్రౌండ్ లేదు ఎవరికి. సో మా అందరికీ డెఫినెట్లీ మాకు చాలా వీళ్ళందరూ I know their journeys personally. Even Praneeth అన్న కానీ యాజ్ అ డైరెక్టర్, నాని అన్న కానీ, I know everyone's journeys, విన్నాను నేను. So definitely everyone here dum biryani కన్నా ఎక్కువ దమ్ ఉంది వాళ్ళ దిల్లో, కాబట్టి ఎంట్రీ ఇచ్చారు ఈ ఫీల్డ్లోకి, ఇది ఎంచుకున్నారు, వాళ్ళ డ్రీమ్స్ని పర్సూ చేస్తున్నారు. So hats off to every artist మా అందరికీ. And I love you guys and I'm really happy that everyone's pursuing their dreams and we're sharing a stage together. So Shreemani గారికి కూడా hats off for writing such youthful and inspiring lyrics. And third big hero మన సందీప్ అన్న. సందీప్ అన్న, like I always watch you since ఆట, అప్పటి నుంచి చూస్తూనే ఉన్నా. అండ్ మీ డ్యాన్స్కి పెద్ద ఫ్యాన్, మీ మాటలు కూడా చాలా పెద్ద ఫ్యాన్, చాలా టచ్ చేశారు. బట్ అది పక్కన పెట్టేస్తే, like I love the hook step and అందరు ఎంజాయ్ చేస్తున్నారు, అందరూ రీల్స్లో చూస్తున్నాం, అందరు డ్యాన్స్ చేస్తున్నారు మన హే పతంగ్ సాంగ్కి. సో లవ్ you అన్న, thank you for giving me memorable first song. So everyone, you guys are big heroes and thank you అందరు సపోర్ట్ చేస్తున్నందుకు. Thank you so much.
అందరికీ నమస్కారం. పతంగ్ గురించి చెప్పాలంటే చాలా చెప్పాలి. సో హలో నమస్తే. ముందుగా ఈ పాటని లైవ్ ఈవెంట్లో లాంచ్ చేసిన మా గురువు గారు అండ్ సన్నిహితులు స్నేహితులు చంద్రబోస్ గారికి, ఆస్కార్ అవార్డు గ్రహీత చంద్రబోస్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే డిజిటల్ ప్లాట్ఫామ్లో రిలీజ్ చేసిన మా దేవి గారికి, డిఎస్పి గారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అండ్ ఇప్పుడు హాయ్ హలో నమస్తే పాట గురించి చెప్పే ముందు ఒక 4 పీల్ గురించి చెప్పాలి. ఫస్ట్ పీల్ ఏంటంటున్నారా?
ఒకటి ప్రణవ్, 2 పూజిత్, 3 ప్రీతి, 4 ప్రణీత్. వీళ్ళు నలుగురు కలిసి ఇంకో పీన్ క్రియేట్ చేశారు, అదే పతంగ్. దీని వెనకాల ఇంకో పీ ఉంది, ప్యూర్ హార్ట్ నాని. సో వీళ్ళందరూ కలిసి క్రియేట్ చేసిన ఒక కొత్త ప్రయత్నం పతంగ్. ఈ సినిమా నాని గారు రాజమండ్రి రోజ్ మిల్క్ చేస్తున్నప్పుడు నాకు దాని గురించి కంప్లీట్గా స్టోరీ అంతా చెప్పి ఇలా ఒకటి చేస్తున్నాం సార్ అని అంటే, మీరే డైరెక్ట్ చేస్తున్నారంటే, లేదండి మా సినిమాకి మాటలు రాసిన ప్రణీత్ గారిని డైరెక్టర్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నామన్నారు అనమాట. సో హ్యాపీ అనిపించింది. ఒక సినిమా చేస్తున్నప్పుడు తన సినిమాకి వర్క్ చేస్తున్న రైటర్ని డైరెక్టర్గా ప్రమోట్ చేస్తూ ఆ డైరెక్టర్ ఒక సినిమా చేయాలని ఆలోచించడం చాలా చాలా మంచి విషయం. We have to give big claps for him actually for that. And కథ చెప్పిన తర్వాత చాలా ఇన్నోవేటివ్గా, చాలా ఇప్పుడు జనరేషన్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, ఇప్పుడు యూత్ జనరేషన్ ఏదైతే ఫేస్ చేస్తున్నారో అవన్నీ ఇందులో డిస్కస్ చేశారు. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని పాటలు నేనే రాశాను కాబట్టి ప్రతి సన్నివేశం, ఏ సన్నివేశంతో వచ్చినా కానీ ఏదో ఒక తెకమక పెట్టుకొని వచ్చారు వీళ్ళు. ఈ మొదటి పాట ఇప్పుడు రిలీజ్ అయింది, Hey Hello నమస్తే హైదరాబాద్కి స్వాగతం. ఈ పాట కంపోజిషన్ మ్యూజిక్ ఎవరండి అని అనగానే Jose Jimmy గారు అని చెప్పారు. ఎప్పుడు వినలేదండి అని అంటే, అయ్యో అదేంటండి రాజమౌళి గారు అంత పెద్ద ట్వీట్ పెడితేనా అన్నారనమాట. గబగబా పరిగెట్టుకుని వెళ్ళి చూస్తే ఒక అద్భుతమైన పాట కంపోజ్ చేశారు ఆయన. 30 వెడ్స్ అదే కదా, యా 30 వెడ్స్ 21కి వినంగానే షాక్. ఎక్స్ట్రాడినరీ లిరిసిస్ట్ కూడా ఆయన యాక్చువల్గా. సో ఒక లిరికల్ క్వాలిటీ ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ ఎప్పుడు కూడా అద్భుతమైన కంపోజిషన్స్, ఒక సౌండింగ్ బాగా ఇస్తారు. అలాంటి సౌండింగ్ ఇందులోకి వచ్చింది. చూడంగానే అక్కడి నుంచి నాకు భయం మొదలైంది. ఈయనలో ఒక లిరిక్ రైటర్ ఉన్నాడు, ఒక సౌండ్ సూపర్గా ప్రొడ్యూస్ చేస్తున్నాడు, ఎలారా బాబు ఈ పాట రాయాలంటే మీరేం భయపడకండి నేనున్నా అన్నారు నాన్నగారు. అమ్మయ్యా ఈజీగా అయిపోతుంది అనుకుంటే హైదరాబాద్ గల్లీ గల్లీ ప్రతి చోట ఎయిర్పోర్టు, చార్మినార్, బస్తీ, పాత బస్తీ అన్ని తిప్పి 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 ఇదిగో నన్ను పిప్పి చేసి ఈ పాట రాయించారనమాట. సో అంటే ఒక హైదరాబాద్ నగరం గురించి పాట రాయాలి అని అంటే ఎవ్రీబడీస్ డ్రీమ్ అది. ఎందుకంటే మనం కలలు కానీ ప్రతి వాళ్ళు ఎక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్లో అయినా తెలంగాణలో అయినా అందరూ కలలు కానీ పాటలు రచయిత అవ్వాలన్నా, డైరెక్టర్ అవ్వాలన్నా, రచయిత అవ్వాలన్నా అందరూ వచ్చేది హైదరాబాద్ గడ్డకే. సో అలాంటి హైదరాబాద్ అంటే మనకి ఇంత ఫ్యూచర్ని దాచిపెట్టుకున్న హైదరాబాద్ మీద పాటను అంటే ఎంత బాగా రాయాలని ఆలోచించి ప్రతి లైన్ డిస్కస్ చేసి we created this song. And ఇందులో ఖచ్చితంగా లిరిక్స్ ఇంత బాగా రావడానికి కారణం అండ్ ప్రణీత్ గారు అండ్ నాని గారు. అండ్ ఫర్ that actually ఇంత స్మాల్ ఫిల్మ్కి ఇంత లిరిక్స్ మీద కూర్చునేది చాలా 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 తక్కువగా చూస్తున్నాను ఈ మధ్యకాలంలో. సో వీళ్ళు ఆ ఇంట్రెస్ట్ చూపించి ఆ సాహిత్యం కావాలని అడిగి ట్రావెల్ చేసి జర్నీ చేసి ఈ పాటకి చాలా రోజులు ట్రావెల్ చేసాం యాక్చువల్గా. అంత జర్నీ చేసి ఒక పాటను క్రియేట్ చేయడం అనేది వాళ్ళ ప్యాషన్కి మాత్రం నిజంగా వాళ్ళకి 100% నాకు thanks చెప్తున్నాను. So keep this same passion sir Nani గారు అండ్ ప్రణీత్ గారు, ప్రణవ్, పూజిత్ అండ్ ప్రీతి గారు. అంటే ఈ పాటలో ఈవిడ కనిపించలేదు, నెక్స్ట్ ఒక పాటలో వస్తారు ఈవిడ, మామూలుగా కాదు, ఆ పాట వేరే లెవెల్లో ఉంటుంది.
సో అందరికీ కూడా all the very best. And my friend well wisher ఆట సందీప్ గారు సో సూపర్గా కొరియోగ్రఫీ చేశారు. నేను చూడంగానే ఎంత బాగుంది ఎవరన్నా అనగానే ఆట సందీప్ గారు అండి అని చెప్పారనమాట. I'm so happy sir, wonderful job sir. Thank you so much for the visuals actually. And each and every team. And Jose Jimmy గారి గురించి చెప్పాలంటే ఇది కాదు, ఆల్బమ్ అంతా అయిపోయిన తర్వాత అతని గురించి ఒకటి కాదు 10 మీటింగ్లు పెట్టి చెప్పాలి. అంత అద్భుతంగా చేసాడు ఈ ఆల్బమ్ అంతా. ప్రతి పాట మిమ్మల్ని సర్ప్రైజ్ చేస్తుంది 100%. మీరు బిలీవ్ చేయండి. నేను సాధారణంగా అంత తొందరగా ఇది చెప్పను. So I'm not a praising person, but he did a very fantastic job for Patang.
నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పతంగ్ ఒక మంచి youthful film. Hey hello Namaste song Shankar Mahadevan గారు పాడారు, అలాగే shreemani గారు లిరిక్స్ రాశారు. సార్ లిరిక్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. నాకు అంటే ఒక డాన్స్ మాస్టర్కి స్టెప్ వేయాలన్నా Jose Jimmy లాంటి మ్యూజిక్, అద్భుతమైన మ్యూజిక్ కావాలి. అలాగే లిరిక్స్ కూడా అంతే ఇంపార్టెంట్. మాకు అంత బాగా విజువల్గా ఏదైనా లిరికల్ స్టెప్స్ చేయాలన్నా కూడా అంతే ఇంపార్టెంట్. సో నాకు అవకాశం దొరికింది ఈ సాంగ్లోని. So hook step especially step చాలా వైరల్ అవుతుంది, చాలామంది డాన్స్ చేస్తున్నారు, చాలామంది ట్యాగ్స్ పెడుతున్నారు మాకు కూడా ఇన్స్టాగ్రామ్లోని. సో ఒక మంచి కాంటెస్ట్ కూడా పెట్టారు దానికి సంబంధించి. దానికి లైక్ అంటే ఎవరైతే హుక్ స్టెప్ బాగా చేసి దాని వ్యూవర్షిప్ ఎవరైతే హై వస్తుందో సో వాళ్ళకి టీజర్ లాంచ్ రోజు 75,000 rupees gift prize ఇవ్వడం జరుగుతుంది. సో ఇది జెన్యున్గా పెట్టారు. అంటే చాలా సినిమాల్లో దాంట్లో ఏంటంటే కొంచెం ఇస్తాను అని చెప్తారు, బట్ అది తర్వాత కనిపించదు. బట్ అట్లా కాకుండా వెరీ జెన్యున్గా 75,000 ఇవ్వడం జరుగుతుంది. సో తప్పకుండా అందరూ మీరు ఇంకా ఎవరైతే చేయలేదో so please participate in the contest. And నాకు ఈ అవకాశం ఇచ్చిన నానికి అలాగే ప్రణీత్కి చాలా thanks. And మొన్న చంద్రబోస్ గారు ఈ పాట లాంచ్ చేశారు, చాలా చాలా thanks sir. And Anudeep గారు కూడా చాలా thanks. And especially heroes గురించి చెప్పాలి ఈరోజు, పూజిత్ అండ్ ప్రణవ్ ఇద్దరు కూడా చాలా బాగా డాన్స్ చేశారు, చాలా కష్టపడ్డారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రతి స్టెప్ కూడా మేము నార్మల్గా ఏదైనా సాంగ్ చేసినప్పుడు ఒక 12 days 10 days అట్లా అంటే కొంచెం స్టెప్స్కి ప్రాక్టీస్ చేపిస్తాం. బట్ వాళ్ళ డెడికేషన్ స్టెప్స్ వచ్చేసినా కూడా అన్న ఇంకా బాగా రావాలి, మీరు చేస్తున్న బాడీ లాంగ్వేజ్ మాకు రావాలి అని చెప్పేసి చాలా ప్రాక్టీస్ చేశారు. ప్రాక్టీస్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ కూడా చాలా డీటెయిల్డ్గా చేశారు. అండ్ అలాగే షూటింగ్ వైజ్గా కూడా చెప్తున్నా, మమ్మల్ని ఎక్కడ కంగారు పెట్టకుండా, అంటే తొందరగా ఫాస్ట్ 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 అని అలా కాకుండా చాలా నిదానంగా ఒక పెద్ద సినిమా రేంజ్లో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చాలా కంఫర్టబుల్ లెవెల్స్ ఇచ్చారు సంపత్ గారు అండ్ నాని అండ్ ప్రణీత్ కూడా. చాలా చాలా thanks, నిజంగా దానికి చాలా thanks. ఎందుకంటే చిన్న సినిమాలు అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకేం వస్తుందంటే 2 రోజుల్లో కొట్టేయండి, 2 1.5 కాల్ షీట్లో కొట్టేయండి, 3 కాల్ షీట్స్లో కొట్టేయండి అన్నారు. బట్ అట్లా కాకుండా ప్రతి పాట కూడా చాలా నీట్గా, డీటెయిల్డ్గా 5 to 6 call sheets days చేసి నీట్గా కంప్లీట్గా ఫినిష్ చేసిన సాంగ్స్ ఇవన్నీ కూడా. గ్యాప్ కావాలంటే గ్యాప్ తీసుకుని చేసి, ఎంతమంది డాన్సర్స్ కావాలంటే అంతమంది డాన్సర్స్ని పెట్టి, వాళ్ళ కాస్ట్యూమ్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా మేఘ్న చాలా చాలా thanks, చాలా బాగా డిజైన్ చేసింది మేఘ్న. సో సాంగ్ అయితే అద్భుతంగా రన్ అవుతుందండి. First of all congrats to all the team and అలాగే మీడియా మిత్రులు అందరూ కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో కాంటెస్ట్లో అయితే మర్చిపోకండి, పతంగ్ కాంటెస్ట్లో అందరూ పార్టిసిపేట్ చేయండి. Thank you so much.
ఎప్పుడూ మాట్లాడదామని చెప్పి చాలా రాసుకుంటా, లేదంటే ప్లాన్ చేసుకుంటా. కానీ ఎప్పుడు ఇక్కడికి వచ్చినా సరే, ఇక్కడ ఏ స్టేజ్కి వెళ్ళినా సరే ఇట్లాగే భయపడి స్లోగా అట్లా. బట్ ఈసారి మాట్లాడాలనుకుంటున్నా కొంచెం ఏదో. ఫస్ట్గా లైక్ my పేరెంట్స్కి అందరికీ thanks చెప్పాలి. My father, my mother, మా అక్క, అట్లాగే మా బావ, వీళ్ళందరికీ very very much thanks because these guys always supported me ఎప్పుడు. సో సెకండ్ నేను thanks చెప్పాలి అంటే the previous works from the short films ఏమైతే చేశానో, షార్ట్ ఫిల్మ్స్ చేసిన టైంలో ఒక సెకండ్ షార్ట్ ఫిల్మ్కి I got SIIMA award. So అప్పుడు లైక్ I met Poojith, Praneeth, మేమందరం ఆ టైంలో అక్కడ nominate time like I won and ఆ టైంలో వీళ్ళందరినీ కలిసా. I wanted to work with them అట్లా. So for all the short films, the makers, producers, thank you so much. Then most importantly, if I want to thank someone, that is Chai Bisket 30 Weds 21 అనే సిరీస్, అనురాగ్ అన్న, శరత్ అన్న, ఉదయ్ అన్న, then Prithvi bro. Like వీళ్ళకి I need to like ఎందుకు ప్రతి స్టేజ్కి వెళ్ళాలి, ఇంకెన్ని స్టేజ్లు వెళ్ళినా మేబీ చెప్తానేమో. ఎందుకంటే ఇప్పుడు కూడా లైక్ shreemani సార్ వచ్చినప్పుడు he mention 30 Weds 21, Chandrabose sir మన లాంచ్కి వచ్చినప్పుడు ఆయన 30 Weds 21 గురించి మాట్లాడారు. ఎక్కడికి వెళ్ళినా సరే it has been a very big thing for me in my life. After 30 Weds 21 ఎక్కడికి వెళ్ళినా సరే what have you done అంటే లైక్ పతంగ్ 30 Weds 21 కంటే ముందు వచ్చింది. ముందు నుంచి మేము లైక్ we been చాలా టైం నుంచి ఉంది. పూజిత్ నేను చాలా అనుకున్నాం. దాని తర్వాత ప్రణీత్తో నేను మీట్ అయిన తర్వాత అట్లా వర్క్ చేయడం స్టార్ట్ చేసాం. బట్ ఆ గ్యాప్లో వచ్చింది 30 Weds 21. ఎట్లా అయింది అంటే we were already doing a movie. ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ని ఎందుకు తీసుకున్నారు అంటే వాడు 30 Weds 21 చేశాడు అని వీళ్ళు చెప్పుకునేలాగా ఆ work has been a very very good thing, very best thing that happened in my life. So thank you so much అన్న, శరత్ అన్న, అనురాగ్ అన్న, Chai Bisket, Prithvi bro. And next coming to this film Patang. So ఇందాక పూజిత్ అన్నాడు ఎప్పుడో మేము ట్రాక్ చేసాం అంటే 2020 అండ్ కోవిడ్ టైంలో ఆ ఫస్ట్ సెకండ్ వేవ్ కంటే ముందు ఫస్ట్ వేవ్ వచ్చి అట్లా వెళ్ళిన టైంలో మేము పూజిత్తో మాట్లాడినప్పుడు వేరే ఒక వర్క్ గురించి, షార్ట్ ఫిల్మ్స్ ఏమన్నా చేద్దాం అట్లా అన్న టైంలో పూజిత్ నాకు చెప్పాడు ఇట్లా ఒక సినిమా చేస్తున్నామని. Actually thank you so much Poojith. Poojith వల్లే నేను ఈ ఫిలింకి వచ్చా first. That's very big thanks, always grateful Poojith. So Poojith చెప్పాడు ఇట్లా ఒక సినిమా చేస్తున్నాం ఏంటి అంటే పతంగ్ అన్నాడు. ఊరికే సమ్ లైన్స్ ఇట్లా ఇట్లా చెప్పాడు. సో నేను ఫిక్స్ అయ్యా ఇట్లాంటి సినిమాతో డెబ్యూ అయితే బాగుంటుంది అని. ఊరికే వాళ్ళ పూజిత్ వాళ్ళ ఇంటి నుంచి I was going to my flat, ఊరికే ఆటోలో కూర్చొని ఏదో ఊరికే ట్రాక్ చేసా, వినిపించా పాడి, మేము అట్లా అయ్యాం. సో పూజిత్ కూడా తెలియదు నేను ఫిలింకి వర్క్ చేస్తున్నాను అంటే ఫిలిం కోసం ట్రాక్ చేశాను. Then ప్రణీత్ని మీట్ అయ్యా. Then Praneeth కొన్ని క్రేజీ క్వశ్చన్స్ ఇట్లా ఊరికే సరదాగా మాట్లాడుకున్నాం. I thought we will work, sync అయ్యింది. Then మేమేదో నా ఫ్లాట్లో కూర్చొని ఊరికే సరదాగా పాటలు చేసుకున్నాం. అట్లా ఒకటి రెండు పాటలు, ఎన్ని పాటలు ఉంటాయి ఏం తెలీదు, స్క్రిప్ట్ అట్లా అయింది ఏదో అట్లా చేసుకుంటా పోతే 9 పాటలు వచ్చాయి ఫిలింలో. <laughs> నాకు తెలియదు ఎట్లా ఎక్కడ ఎప్పుడు ఏమేమి ప్లేస్ అవుతాయి ఏంటో. పాటలు అయ్యాయి. సో then పాటలు అయ్యాయి. Then మేము ప్రణీత్, పూజిత్, నేను అట్లా కూర్చొని అంతే కాన్వర్సేషన్స్ అట్లా ఉండేది. సడన్గా ఇప్పుడు ఎవరు అంటే అవుట్ ఆఫ్ నోవేర్ నాని అన్న వచ్చాడు పిక్చర్లోకి. అసలు నాకు తెలియదు అసలు ఏం మాట్లాడాలో ఏంటో తెలియదు. రాజమండ్రి రోస్ మిల్క్ అనే ఫిలిం చేస్తున్నాడు. మనోడు రాగానే like he was there, he was the guy, he was putting in money, he was giving me whatever I'm asking. సడన్గా వచ్చాడు, మొత్తం వచ్చాడు. ఎవరు ఎవరితో రాయిద్దాం అనే ఇది వచ్చింది, లిరిక్స్ ఎవరు. సో ఆబ్వియస్లీ అంటే ఇదంతా చాలా ప్రాసెస్ జరుగుతుంది. లైక్ ఫిలిం ఒకేసారి ఇంకా స్టార్ట్ అవ్వలేదు అప్పటికి. Then set Shreemani sir గురించి చెప్తే, అన్న లవ్ ఫెయిల్యూర్ చేశారు ఆయనే కదా అంటే సార్ వేరే సినిమాలు చెప్తే నాకు లవ్ ఫెయిల్యూర్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంత thank you so much everyone. And then especially the technicians over Kerala, Chennai and Mumbai. These are 3 places where I work and these technicians are amazing. Like వాళ్ళు లేకపోతే I think 0% quality I can produce. I think they are amazing actually. The whole technicians of work, they are amazing actually. The guitarist, thank you so much అన్న. మీరు వచ్చారు లాస్ట్ లాంచ్కి, చాలామంది లేరు, ఇప్పుడు వచ్చారు. So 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 happy, thank you so much. మీరు కూడా సపోర్ట్ చేస్తే I think we can go some places. Thank you so much. Hey hello నమస్తే, హైదరాబాద్కి స్వాగతం. మా బస్తీలోకొస్తే మాతో దోస్తీ అద్భుతం. Hey Hello నమస్తే, గల్లీ లైఫ్కి స్వాగతం. మా దునియాలోకొస్తే చూస్తారు రంగుల ప్రపంచం. Thank you so much.